అఖిల భారత విద్యార్థి బ్లాక్ రాయలసీమ జిల్లాల కమిటీ సమావేశం ఈరోజున ఎంజిఓ హోంలో జరుపుకుంటున్నాం ఈ సమావేశంలో ప్రధానంగా అఖిల భారత ఫార్వర్డ్ బ్లాక్ సంబంధించినటువంటి అనుబంధ సంస్థ అఖిల భారత విద్యార్థి బ్లాక్ జాతీయ మహాసభలు అక్టోబర్ ముప్పై ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటో తేదీల్లో కడపలో నిర్వహించాలని చెప్పి సమావేశం అభిప్రాయపడింది అలాగే నేషనల్కి సంబంధించినటువంటి ఇరవై తొమ్మిది రాష్ట్రాల నుండి కూడా దీంట్లో కార్యకర్తలు పాల్గొబోతున్నారు దగ్గర దగ్గరగా ఇరవై రాష్ట్రాల్లో మహాసభలు పూర్తి చేసుకుని ఈ ఆల్ ఇండియా కాన్ఫరెన్స్లకి కడప రాబో రాబోతున్నారు ప్రతినిధులుగా అలాగే ప్రపంచ విద్యార్థి సంఘం అనుబంధ సంస్థగా ఉన్నటువంటి ఈ ఆల్ ఇండియా స్టూడెంట్ బ్లాక్కి సంబంధించి ఈ విదేశీ ప్రతినిధులు కూడా కొన్ని ముఖ్యమైన సోషలిస్ట్ దేశాల నుంచి రాబోతున్నారు కడపకి వీరందరూ కూడా అంతర్జాతీయంగా జరిగేటటువంటి పరిణామాల మీద చర్చ ఉంటుంది అలాగే భారతదేశంలో విద్యా విధానంపై కూడా ఈ ఓ చర్చ జరగనున్నది అలాగే జ విద్యా ఉపాధి అవకాశాలు మెరుగు కోసం విద్య ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా విద్య ఉపాధిని పెంచే విధంగా విద్యా విధానం ఉండాలని వనరుల జాతీకరణ జరగాలని చెప్పి విద్యా విధానం కూడా పూర్తిగా ప్రభుత్వ రంగంలోనే జరగాలని చెప్పి వ్యవసాయ రంగానికి పారిశ్రామికరణకి సమన్వయం కుదిరేటట్టు ఈ దేశ వ్యవసాయ విద్యా విధానం ఉండాలని చెప్పి విద్యార్థి బ్లాక్ భావిస్తూ ఉన్నది ఈ దీనికి సంబంధించి మూడు వందల యాభై మంది ప్రతినిధులు వివిధ రాష్ట్రాల నుంచి మహాసభలో పాల్గొబోతున్నారు అలాగే ఈ దేశంలో ఉన్నటువంటి ప్రముఖ విద్యార్థి సంఘాలకు సంబంధించినటువంటి బాధ్యులు కూడా ఈ మహాసభలో పాల్గొని సందేశాలు ఇవ్వబోతున్నారు ఈ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి విద్యా వ్యవస్థకు సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో పరిణామాలు చర్చించటం అలాగే విద్య భావవాదానికి భౌతికవాదానికి అనుసంధానం కాకుండా కొంత కొంతకాలం ఏంటంటే హేతువాదమే ప్రామాణికంగా ప్రచారం జరగటం మరి కొంతకాలం మరి భక్తి భావోద్యాల మీదే ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసేటటువంటి పరిస్థితులు ఉన్నాయి వీటికి అతీతంగా నేచర్ని దృష్టిలో పెట్టుకుని ఈ సిస్టం అంతా మార్చాలని ఈ దేశం మార్చుకున్న సైన్సు టెక్నాలజీ డెవలప్మెంట్ని దృష్టిలో పెట్టుకుని ఛార్జీబీటీ రకరకాలైనటువంటి మళ్ళీ సోషల్ నెట్వర్క్లు డెవలప్ అవుతున్నాయి ఈ దేశంలో మార్పులు అనివార్యంగా జరుగుతూ ఉంటాయి ఈ జరిగేటటువంటి ప్రక్రియను కూడా దేశంలో మార్పులన్నింటినీ కూడా ఈ మహాసభల్లో విస్తారంగా చర్చించి భవిష్యత్ కార్యాచరణను తీసుకోబోతున్నారు ఈ తీసుకోబోయేటువంటి కార్యాచరణ ఈ దేశంలో విద్యా విధానానికి మౌలిక మార్పులకి ఒక వేదిక కాబోతుందని చెప్పి ఈ సంస్థను నేతాజీ సుభాష్ చంద్రబోస్ పంతొమ్మిది వందల ముప్పై ఆరు సంవత్సరంలో స్థాపించడం జరిగింది అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో కూడా నేతాజీకి ఉన్నాయి విద్యార్థికుడిగా ఐసీఎస్ పాస్ అయిన విద్యార్థిగా నేతాజీ సుభాష్ చంద్రబోస్ అలాగే అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్కి సంబంధించినటువంటి ఆంధ్రప్రదేశ్ కాన్ఫరెన్స్ కూడా పంతొమ్మిది వందల ముప్పై ఆరులో ఆయన పాల్గొనడం జరిగింది విద్యావంతులైనటువంటి నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఈ దేశంలో మున్సిపల్ కార్పొరేషన్ చే కమిషనర్గా వచ్చి చైర్మన్గా మారి ఈ దేశానికి అగ్రికల్చర్ పాలసీని తయారు చేయడం జరిగింది అలాగే మున్సిపల్ యాక్ట్ని తయారు చేయడం జరిగింది కిసాన్ యాక్ట్ని తయారు చేయడం జరిగింది అలాగే ఈ దేశానికి పంతొమ్మిది వందల నలభై మూడో సంవత్సరంలో అజాద్ హిందు ప్రభుత్వాన్ని ప్రకటించడం డిసెంబరు ముప్పై ఒకటో తారీఖు నాటికి అజాద్ ప్రభుత్వాన్ని అన్నమాని గోపార్దేవాళ్ళు స్థాపించినటువంటి మహావ్యక్తి నేతాజీ సుభాష్ చంద్రబోస్ భావజాలంతో నడిచే సంస్థగా ఈ దేశాన్ని ప్రేమించాలి దేశభక్తితో ముందుకు సాగాలి ఈ దేశాన్ని మార్చాలనే విధానంతో ముందుకు సాగుతుందని అఖిల భారత విద్యార్థి బ్లాక్ ఏఎస్బి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీ ఈరోజు అనంతపురం వేదికగా నిర్వహించడం జరిగింది ప్రధానంగా ఈరోజు అఖిల భారత విద్యార్థి బ్లాక్ జాతీయ మహాసభలు ఆగస్టు ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి తేదీలలో కడప నగర వేదికగా నిర్వహించదాల్సిన ఈ మహాసభలో ముఖ్యంగా ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం కేవలం విద్యారంగను నిరుద్యోగులను పక్కన పెట్టి దేశంలో ప్రైవేటీకరణ కార్పొరేటీకరణ కషాయీకరణ అనే నినాదాలతో ముందుకు పోతున్నటువంటి ఈ పరిస్థితుల్లో విద్యార్థిలో లోకాలకు విద్యార్థులకు వచ్చినటువంటి సమస్యలను ఎదుర్కోవడానికి ఒక భవిష్యత్ కార్యాచరణకు రూపొందించడానికి ఖచ్చితంగా జాతీయ మహాసభలు ఒక వేదిక కాబోతూ ఉన్నాయి ముఖ్యంగా నూతన జాతీయ విద్యా విధానాన్ని తీసుకొచ్చి ఈరోజు మొత్తం రా దేశంలో విద్యా వ్యవస్థను నాశనం చేసినటువంటి ఒక పరిస్థితి స్పష్టంగా కనబడతా ఉంది అదేవిధంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు అనేక హామీలు విద్యార్ విద్యార్థులకు విద్యారంగ నిరుద్యోగులకు ఇచ్చినటువంటి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పూర్తిగా విద్యారంగ సమస్యలను పెడచేవన పెట్టేసింది ఈరోజు ఆస్తుల విద్యార్థుల సంక్షేమం విద్యార్థులను పక్కన పెట్టేసింది అలాగే పెండింగ్లో ఈరోజు అనేక లక్షల కోట్ల రూపాయలు ఈరోజు పెండింగ్లో ఫీజు రిమర్సం ఉంది దాని గురించి కూడా కూటమి ప్రభుత్వం పట్టించుకోలేదు ఖచ్చితంగా ఈ జాతీయ మహాసభలు వేదికగా భవిష్యత్ కార్యాచరణ ఉంటా ఉన్నాం ఖచ్చితంగా కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వానికి రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఖచ్చితంగా జాతీయ జాతీయ మహాసభల్లో భవిష్యత్ కార్యాచరణ తీసుకొని అనేక విద్యారంగ సమస్యల మీద పోరాటం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తాం రాష్ట్రంలో దేశంలో నెలకొన్నటువంటి విద్యార్థుల సమస్యలపై అదేవిధంగా అఖిల భారత విద్యార్థి బ్లాక్ జాతీయ మహాసభలను మరి ఆగస్టు ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటవ తేదీన మరి కడప జిల్లా కేంద్రంలో నిర్వహించబోతా ఉన్నాం వాటిని జయప్రదం చేయాలని చెప్పేసి వాళ్ళ అనంతపురం నగరంలో ఎన్జిఓ హోమ్ నందు ఈరోజు రాష్ట్ర కమిటీ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది మరి ప్రధానంగా ఈ రాష్ట్ర కమిటీ సమావేశంలో మరి ఏదైతే రాష్ట్రంలో దేశంలో నెలకొన్నటువంటి విద్యారంగ సమస్యలపై ప్రధానంగా చర్చించడం జరిగింది మరి వాళ్ళ దేశంలో ఈరోజు దాదాపుగా అంటే కేంద్ర ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం దాదాపు పన్నెండు సంవత్సరాలుగా ఈ దేశాన్ని పాలిస్తూ ఉన్నారు మరి ఈ యొక్క ఈ యొక్క బీజేపీ ప్రభుత్వం మేము అధికారంలోకి వచ్చిన అనంతరం దాదాపుగా కోటి పైచీలకు మరి ఉద్యోగాలను భర్తీ చేస్తామని చెప్పేసి మరి నరేంద్ర మోడీ గారు అనేక సందర్భాలుగా చెప్పినటువంటి పరిస్థితులు మరి అందరూ మరి తెలిసిన విషయమే గమనించినటువంటి విషయమే అయినప్పటికీ కూడా మరి దాదాపుగా ఈ దేశాన్ని పన్నెండు సంవత్సరాలుగా పాలిస్తున్నప్పటికి కూడా మరి రాష్ట్రంలో ఎక్కడే కానీ ఈరోజు నిరుద్యోగులకు ఉద్యోగాలు భర్తీ చేసినటువంటి పరిస్థితి మరి దేశంలో కనిపించలేదు మరి అదేవిధంగా ఈ రాష్ట్రంలో మరి కూటమి ప్రభుత్వం మరి అధికారం లేకొచ్చిన అనంతరం ఈ యొక్క ప్రభుత్వ విద్యను ఈరోజు బలోపితం చేసి ప్రభుత్వ విద్యను ఈరోజు ఈరోజు సంక్షేమంగా అంటే విద్యార్థులకి అందిస్తామని చెప్పేసి మరి గొప్పలు చెప్పినటువంటి ఒక కూటమి ప్రభుత్వం కూడా ఈరోజు ప్రభుత్వ విద్యను నిర్వీర్యం చేస్తూ ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం ఈరోజు కార్పొరేట్ విద్యను ఈరోజు అండదండ్రులతో ఈరోజు కార్పొరేట్ విద్యను ఈ కూటమి ప్రభుత్వము కార్పొరేట్ విద్యకు అండగా ఉండేటువంటి విషయాన్ని కూడా స్పష్టంగా అర్థమవుతా ఉంది ఇప్పటికి కూడా ఏదైతే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరో విద్యా సంవత్సరం ప్రారంభం అవబోతూ ఉంది మరి ప్రారంభం కాకనే ఈరోజు కార్పొరేట్ విద్యా సంస్థలు ఈరోజు విచ్చల విడిగా అక్రమ అడ్మిషన్లు నిర్వహిస్తూ ఈరోజు లక్షలాది వేలాది రూపాయలు తల్లిదండ్రుల నుంచి ఈరోజు దోచుకున్నటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో నెలకొంది కాబట్టి ఖచ్చితంగా ఈ సమస్యలన్నీ రాష్ట్ర ప్రభుత్వం దృష్టిలో ఉంచుకొని ఫీజు నియంత్రణ చట్టానికి కూడా అమలు చేయాలని చెప్పి